Hello friends, welcome back to vandanavivaansh vlogs. ఈరోజు అయితే నేను ఒక కొరియర్ అయితే మీషో నుండి తెప్పించాను అనమాట. యాక్చువల్గా బ్లౌజెస్ స్టిచ్ చేసుకోవడానికి ఛార్జెస్ అయితే మరీ చాలా టూ మచ్ అయితే అయిపోయినాయి అనమాట. సో అందుకోసమే సరే ఇంకా ఆ ప్రైజెస్కి దడుచుకుని నేనైతే యాక్చువల్గా మనకి బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలంటే ఈజీగా మనం అయితే ఒక త్రీ మంత్స్ అయినా సరే ప్రాక్టీస్ అనేది ఉండాలి.
ఒక్క
కాకపోతే అలా కాకుండా నాకు ఇవైతే కనిపించినాయి అనమాట. సో ఇవన్నీ కూడా మనకి ఆల్రెడీ ట్రేస్ చేసి ఉంటాయి. మన సైజ్ని బట్టి మనమైతే ఆర్డర్ పెట్టుకోవచ్చు. మనకి ఇలా ఒక షీట్ ఉంటుంది. షీట్ పైన మన మెజర్మెంట్స్తోని మనం ఎలా కట్ చేసుకోవాలో ఏంటో అది మొత్తం కూడా ఇలా ఈ విధంగా ప్రొఫార్మా అయితే ఇచ్చారనమాట. సో ఇదైతే ఇప్పుడు నేనైతే ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి నాకు one fifty around one fifty to two hundred లోపే వచ్చేసింది అనమాట. ఇంకా నేను జస్ట్ ఇలా మనం ఒక క్లాత్ పెట్టేసుకొని ఈ ముక్కలు అయితే ఫస్ట్ మనం ఇలా పెద్ద చార్ట్ పైన వచ్చింది కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని ఇంకా మనకి బ్లౌజ్ పైన పెట్టుకొని కట్ చేసుకొని ఒక టూ బ్లౌజెస్ స్టిచ్ చేస్తే మిగిలింది మనకి ఒక ఐడియా వచ్చేస్తుంది అనేసి నా ఫీలింగ్ అనమాట. సో ఇది ఇంకెప్పుడు నేను స్టార్ట్ చేస్తానో కూడా నాకైతే ఐడియా లేదు. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో దాన్ని పెట్టే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్స్ కింద వచ్చేస్తాయి. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి హ్యాండ్ అనమాట. అండ్ బ్యాక్ హుక్స్ది పైన పార్ట్ అయితే ఇది వచ్చేసి బ్యాక్ హుక్స్ది. అండ్ దాని కింద పార్ట్ ఏదైతే ఉందో అది వచ్చేసి హ్యాండ్స్ అనమాట. అండ్ ఇది మొత్తం కూడా బాడీ ఇచ్చారు, ఫ్రంట్ బాడీ, బ్యాక్ బాడీ, అలాగే నెక్ కూడా టూ టైప్ ఆఫ్ డిజైన్స్ అయితే ఇచ్చారనమాట. సో ఇది ఇలా ఈజీగా ప్రిన్స్ కట్ చేసుకు ప్రిన్స్ కట్ బ్లౌజెస్ వేసుకునే వాళ్ళకైతే కొంచెం ఈజీగానే మనం అయితే స్టిచ్ చేసుకోవచ్చు అనేది నా ఉద్దేశం. ఇంకా మమ్మీ వాళ్ళు వాళ్ళు వేసుకోరు కాబట్టి సో ప్రిన్స్ కట్ యూజ్ చేసే వాళ్ళకి మాత్రమే ఇదైతే యూజ్ అవుతుంది. నేనైతే ఇది కొన్నామైతే కొన్నాను. ఇంకా దీనికి ఎంత పెద్ద ఇంప్లిమెంట్ చేస్తానో అదైతే నాకు నేను ఇది ఓపెన్ చేసి స్టిచ్ చేసే వరకు అయితే ఐడియా లేదు. సో మీకు కూడా ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది. ఇన్ కేస్ మీకు ఎవరైనా నేర్చుకోవాలనుకుంటున్నా లేకపోతే ఐడియా కోసం అయినా సరే ఇది వచ్చి యూజ్ అవుతుంది అనేసి నేనైతే ఇది ఏదైతే అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి ఇలా ఉంది. మొత్తం కూడా పీసెస్ అన్ని కట్ చేశాక ఇలా వచ్చింది. ఇదంతా కూడా నేనైతే మీకు పెట్టి చూపిస్తున్నాను. ఏది ఎలా అది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇంకొకటి వచ్చేసి బ్యాక్ పార్ట్, అలాగే హ్యాండ్స్ అనమాట. ఒకటి మనకి రౌండ్ నెక్ ఇచ్చాడు, పాట్ నెక్ ఇచ్చాడు. సో టూ నెక్స్ ఇచ్చాడు అనమాట. సో దీన్ని బట్టి మనం చేసేసుకోవడమే. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, లైక్ చేయండి. Thank you.